Hi viewers, welcome to Market Maddy. ఈరోజు మార్కెట్స్ బాగా అప్లో క్లోజ్ అయినాయి. అది చాలా స్ట్రాంగ్గా క్లోజ్ అయినాయి అని చెప్పాలి. యాక్చువల్లీ అనేది 26,000 దాటి పైకి వెళ్ళాలి, అది 25,966 దగ్గర క్లోజ్ అయింది. రేపు మనకి futures and options October series expiry. So అది ఎలా ఉంటుంది, యాక్చువల్లీ వరటైల్గా ఉంటుందా, అప్ వెళ్తుందా, డౌన్ వెళ్తుందా అనేది వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసాను, ట్రై చేస్తున్నాను, మీరు ఒకసారి చూడండి. తర్వాత సెకండ్ గోల్డ్ గత కొద్ది రోజుల నుంచి నేను చెప్తూ వస్తున్నాను మీకు. TCR already gold TCR ఎంత, దానిపైన వెళ్తే ఎంత అవుతుంది, దాన్ని బ్రేక్ అయితే ఎంత అవుతుందని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తూ వచ్చాను. లెవెల్స్ కూడా నేను పోస్ట్ చేశాను. అది మీరు కానీ చూస్తుంటే 1,21,367 లెవెల్ ఉంది. ఆ లెవెల్ కానీ బ్రేక్ అయిన తర్వాత కానీ కిందకి కానీ మీరు కానీ అది ఎంత కిందకి వెళ్తుందనేది చూస్తుంటే ఈరోజు అది డౌన్లోనే ట్రేడ్ అవుతున్నది గోల్డ్. యాక్చువల్లీ అది వెళ్ళాల్సింది 118 వరకు వెళ్ళాలి. అది ఎక్కడి వరకు వెళ్తుందా లేదంటే ఇంకా కిందకి వెళ్తుందా అనేది మీరు తర్వాత మన లెవెల్స్ కానీ ఫాలో అవుతూ ఉంటే మీకు ఐడియా వస్తుంటుంది. లేదంటే మీరు డీటెయిల్స్ కావాలనుకుంటే మాకు వాట్సాప్ చేయండి, మేము మీకు డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాం, ట్రై చేస్తాం. తర్వాత మీరు ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ ట్రేడర్ అయినా, లేదంటే స్టాక్ ఫ్యూచర్స్ ట్రేడర్ అయినా, లేదంటే ఆప్షన్ ట్రేడర్ అయినా సరే, లేదంటే లెవెల్స్ ఏమైనా స్పెసిఫిక్గా కావాలన్నా సరే మీరు మాకు వాట్సాప్ చేయండి. మీరు మాకు సబ్స్క్రైబ్ చేస్తే మేము తప్పకుండా మీకు ఆ డీటెయిల్స్ అన్ని ఇచ్చేదానికి ట్రై చేస్తాం. ఇది ఒకసారి మీరు నోట్ చేసి పెట్టుకోండి. మా నెంబర్ ఆల్రెడీ ఇచ్చున్నాం, మీరు దాన్ని చూసి. తర్వాత రేపు ఎక్స్పైరీ కదా, ఎక్స్పైరీ ఎలా ఉంటుంది అనేది మనం ఒకసారి కానీ ఆలోచిస్తే ఇప్పటివరకు రెండు బ్యాంక్స్ HDFC bank, ICICI bank రీజనబుల్గా పైకి వచ్చాయి. ఆఫ్టర్ రిజల్ట్స్ పైకి వచ్చాయి. తర్వాత డౌన్ ట్రెండ్లోనే ఉన్నాయి, ఒక లెవెల్లో స్ట్రగుల్ అవుతున్నాయి. నిన్న ఈ రోజు కానీ చూసుకుంటే మీకు ఎఫ్ఐఎస్ వాళ్ళు బైస్ కూడా ఆల్రెడీ యాడ్ చేస్తున్నారు స్లోగా. ఈరోజు కూడా కొంచెం బైస్ యాడ్ చేస్తున్నారు. సో రేపు ఎలా ఉంటుంది అని చెప్పంటే, రేపు కానీ పొరపాటున కానీ లాంగ్ అన్వైండింగ్ జరిగిందని రీటైలర్ సైడ్ నుంచి కానీ, లేదంటే డిఐఎస్ సైడ్ నుంచి కానీ, లేదా బ్రోకర్ సైడ్ నుంచి కానీ లాంగ్ అన్వైండింగ్ జరిగింది అనుకోండి, అప్పుడు మార్కెట్ ఓపెన్ అప్ అవ్వగానే సరే కిందకు వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి వాచ్ చేసుకోండి, ఎందుకంటే బాగా ఓవరాల్గా ఉంటుంది మార్కెట్. నేను అనుకుంటున్నాను రేపు అప్ అండ్ డౌన్ మూమెంట్ రీజనబుల్గానే ఉంటుందని చెప్పి అనుకుంటున్నాను. అందుకని కొంచెం జాగ్రత్తగా ఉండండి. షార్ట్స్ కానీ కవర్ అయితే షార్ట్స్ కవర్ అవుతూ వస్తున్నాయి ఫర్ the 2-3 days నుంచి. ఇంకా ఫర్దర్ కానీ రేపు కానీ మార్నింగ్ కానీ కవర్ అయితే మార్నింగ్ కొంచెం పైకి వెళ్తుంది. లాంగ్ అన్వైండింగ్ జరిగితే కిందకు వచ్చే అవకాశం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి ఇది కూడా మీరు వాచ్ చేసి పెట్టుకోండి. ఈరోజు స్టాక్ సపోర్ట్ చేసింది మెయిన్ చెప్పాలంటే Reliance is the star actually, అదే ఎక్కువ సపోర్ట్ చేసింది, 35 రూపీస్ అప్ ఉన్నింది. తర్వాత ఐసిఐసిఐ బ్యాంక్ అది యాక్చువల్లీ డౌన్ ఉండింది. హెచ్డిఎఫ్సి బ్యాంక్ కొంచెం అప్లోనే క్లోజ్ అయింది. ఇది ఓవరాల్గా ఈరోజు ఈ మూడు స్టాక్స్ హెవీ వెయిట్స్ మూడు రీజనబుల్గా సపోర్ట్ చేస్తాయని చెప్పాలి. అది రేపు సపోర్ట్ చేస్తాయా లేదా అనేది మనకు రేపు ఓపెన్ అయిన తర్వాత మాత్రం తెలుస్తుంది. USA MARKETS ఇంకా ఆల్రెడీ 47,544 is the level. అది మన ఒక 1.5 మంత్ నుంచి చెప్తూ వస్తున్నాం మీకు.
ఈ లెవెల్ కన్నా ఒక 2 పాయింట్స్ కింద ఉన్నప్పటి నుంచి నేను చెప్తూ వస్తున్నా, యూఎస్ మార్కెట్స్ పడదు, 47544 టచ్ అయ్యేంత వరకు అది కిందకి రాదు అని చెప్పి చెప్తూ వస్తున్నా. అది అక్కడ ఆల్రెడీ వచ్చింది. ఈరోజు ఎగ్జాక్ట్లీ అక్కడే ట్రేడ్ అవుతున్నది, 47544 అదే లెవెల్ దగ్గర ట్రేడ్ అవుతున్నది. అది క్రాస్ అవుతుందా లేదా అన్నది మెయిన్ క్వశ్చన్. అది రేపు మనకు తెలుస్తుంది, రేపు కానీ ఎల్లుండి కానీ తెలుస్తుంటుంది. తర్వాత మనకి ట్రెండ్ లెవెల్స్ ఎవరైతే రెగ్యులర్గా మీరు మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉంటారో, మీరు కావాలని అనుకుంటారో మీరు మనకు వాట్సాప్ చేయండి. మేము will try to give you the trend levels and other details of all the stocks ఇస్తూ ఉంటాం. తర్వాత మీరు మా ట్రెండ్ లెవెల్ చార్ట్స్ అయ్యండి, మీరు కానీ సబ్స్క్రైబ్ కానీ చేసుకోకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే కమింగ్ డేస్ చాలా వోలటైల్గా ఉంటుంది. ఓన్లీ మన ట్రెండ్ లెవెల్ చార్ట్స్ మాత్రమే మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి, గైడెన్స్ ఉంటాయి. ఎందుకంటే అప్ ఓపెన్ అయినా డౌన్ ఓపెన్ అయినా gap up or gap down అయినా సరే, ఎక్కడ ఓపెన్ అయినా సరే ఓన్లీ మన ట్రెండ్ లెవెల్స్ మాత్రమే పక్కగా టాలీ అవుతాయి. మనం చెప్పే లెవెల్స్ మాత్రమే చాలా మటుకు టాలీ అవుతాయి. అది ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. తర్వాత option buyers, main option buyers, option sellers ఎవరైతే ఉన్నారో మీరు రోజు 3 పాయింట్లు గుర్తుపెట్టుకోండి. అది ఎంత ప్రాఫిట్ కావాలో ముందే డిసైడ్ చేసుకోండి. రోజు ఈ వారం మాకు డైలీ ప్రాఫిట్ కావాలో అట్లా డిసైడ్ చేసుకో, ఆ ప్రాఫిట్ రాగానే క్లోజ్ చేసేయండి. ఈ రోజు కూడా మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో అందరికీ ఒక 1 అవర్ 2 అవర్స్ అయితే, ఫస్ట్ 2 అవర్స్ అయితే మ్యాక్సిమం ప్రాఫిట్స్ వచ్చి ఉంటాయని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అది ఓపెన్ నుంచి హై 1 హై 2 అలా వెళ్ళిపోయింది, చాలా చాలా దూరం వెళ్ళిపోయింది కాబట్టి చాలామంది బెనిఫిట్ అయిందని నేను అనుకుంటున్నాను. మ్యాక్సిమం ఆప్షన్ ట్రేడింగ్లో బెనిఫిట్ అయింది అనుకుంటున్నాను. ప్రాఫిట్ వచ్చిన తర్వాత ఒకసారి మీరు కట్ చేసుకున్న తర్వాత ఇంకా మార్కెట్ వెనకాల పడకండి. ఎందుకంటే మార్కెట్ తర్వాత చూడండి సడన్గా కిందకు వచ్చింది, తర్వాత మళ్ళీ లాస్ట్లో పైకి వెళ్ళింది. 10:30 తర్వాత నుంచి అది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది మార్కెట్లో. మీరు కానీ ట్రేడ్ కానీ చేస్తూ పోతుంటే వచ్చిన ప్రాఫిట్ పోతుంటుంది. అది ఒకసారి గుర్తుపెట్టుకోండి. మార్కెట్లో ఏంటంటే ఫస్ట్ 1.5 అవర్లో ప్రాఫిట్ రావడం చాలా ముఖ్యం. అది ఓన్లీ మన ట్రెండ్ లెవెల్ చార్ట్స్ వల్లే పాసిబుల్ అవుతుంది, ఇంకెవరి వల్ల అసలు కానే కాదు. క్యాండిల్స్టిక్ చార్ట్ చూసి ఎవడైనా డబ్బులు చేసుకున్నాడు అంటే వాడిని మనం ఏం చేయలేము. ఎందుకంటే ఇంపాసిబుల్, ఎవడు క్యాండిల్స్టిక్ చార్ట్ చూసి మనీ చేసుకోలేరు. ఇదైతే రాసి పెట్టుకోండి. సరే, ట్రెండ్ లెవెల్ చార్ట్ చూసి ఎవరైనా సరే ఫస్ట్ 1 అవర్ 2 అవర్స్లో మనీ వస్తుంది. దాన్ని ఎలా నిలబెట్టుకుంటారు అనేది టోటలీ మీ ఇష్టం. ఈరోజు కూడా మీరు వాచ్ చేసుకోండి, అది ఎలా ఉంటుంది, ఎలా మూవ్ అవుతుంది అని చెప్పని. నేను ఇక్కడ NIFTY చార్ట్ ఇస్తున్నాను, BANKNIFTY చార్ట్ ఇస్తున్నాను. ఈ రెండు మీరు చూసుకోండి, మీకు అర్థమవుతుంది. ఈ రెండు చార్ట్స్ చూసుకుంటే మీకు ఎంత క్లియర్గా ఉంటుంది ఏంటనేది అర్థమవుతుంది. తర్వాత ఎఫ్ఐఎస్ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. ఆల్రెడీ చెప్పా కదా మీకు, ఎఫ్ఐఎస్ మీరు వాళ్ళు బై ఇంకా ఉంది వాళ్ళది. అంటే నిన్నటితో కంపేర్ చేస్తే ఈరోజు 57,000 ఒక 4-5 వేల కాంట్రాక్ట్ యాడ్ చేశారు. Sell side 1.6 lakh contract add చేశారు. ఇది ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. రేపు మార్నింగ్ ఓపెన్ అవుతుందా లేదంటే మార్నింగ్ లాంగ్ అన్వైండింగ్ అవుతుందా అనేది ఓపెనింగ్ బేస్ చేసుకొని ట్రేడ్ డెసిషన్స్ తీసుకోండి. Is all about total markets. మీరు మా సబ్స్క్రైబర్స్ అయ్యండి, రెన్యూ కానీ చేసుకోండి, తప్పకుండా రెన్యూ చేసుకోండి. Coming days are going to be very volatile. Trend level charts మాత్రమే మిమ్మల్ని సేవ్ చేస్తాయి, ఆర్ ఎవరికైనా సరే గైడెన్స్ ఇస్తాయి. మీరు తప్పకుండా మా సబ్స్క్రైబర్స్ అయ్యంటే మీరు తప్పకుండా ట్రెండ్ లెవెల్ చార్ట్స్ ట్రై చేసుకోండి. లేదు మీరు ఇప్పటివరకు మాది చూడలేదు చార్ట్స్ అనుకుంటే మీరు ఒకసారి మళ్ళీ మా చార్ట్స్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది మార్కెట్స్ ఎంత ఈజీగా ట్రేడ్ చేసుకోవచ్చు, ఎంత కంఫర్టబుల్గా ఉండొచ్చు అనేది అర్థమవుతుంది. So subscribe to us if you're happy with us. Thank you.